వానాకాలంలో సీఎంగా ఉన్నదే నువ్వు, మా వల్ల కరువు వచ్చిందంటావా? 80,000 పుస్తకాలు చదివిన మేధావితనం ఇదేనా? కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. కేసీఆర్ పాపాలకు వానాకాలంలో వరుణుడు కూడా భయపడ్డాడు. 10 ఏళ్ల తర్వాత అయినా ఆయన ఫామ్ హౌస్ దాటినందుకు సంతోషం. కరువుతో పాటు 7 లక్షల కోట్ల అప్పులు ఇచ్చిపోయిండు. కేసీఆర్ రద్దయిపోయిన 1000 రూపాయల నోటు లాంటోడు. దోపిడీని కప్పుపుచ్చుకోవడానికి టక్కుటమార విద్యలు ప్రదర్శిస్తున్నాడు. నాడు మా పర్యటనలు అడ్డుకుంటే నేడు కేసీఆర్ టూర్కు భద్రత ఇచ్చినాం. మందుగల్లు తాగినట్టు కేటీఆర్ మాట్లాడుతున్నారని విమర్శ. ఈ నెల 6న తుక్కుగూడలో కాంగ్రెస్ సభ, అక్కడి నుంచే మేనిఫెస్టోను విడుదల చేసేటువంటి కార్యక్రమాలు చేపడతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటలు. అయితే వానాకాలంలో అధికారంలో ఉన్నది కేసీఆర్ ఏనని, అప్పుడు వర్షాలు పడకపోవడంతోనే ఇప్పుడు కరువు పరిస్థితులు వచ్చాయని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కేసీఆర్ చేసిన పాపాలకు అప్పుడు వరుణదేవుడు కూడా భయపడి పారిపోయాడని వ్యాఖ్యానించారు. మీ పాలనలో 2023 వానాకాలంలో వానలు పడకపోవడంతోనే ఈ ఏడాది కరువు పరిస్థితులు వచ్చినాయి. మేము అధికారంలోకి వచ్చింది చలికాలంలో. 80,000 పుస్తకాలు చదివిన మేధావికి ఏ కాలం ఎప్పుడు వస్తుందో తెలియదా అని చెప్పి విమర్శించిండు. కాంగ్రెస్తో కరువు వచ్చిందంటూ కేసీఆర్ చేసిన కమెంట్లకు సీఎం రేవంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. కరువుతో పాటు 7 లక్షల కోట్ల అప్పును వారసత్వంగా కేసీఆర్ ఇచ్చిపోయారని మండిపడ్డాడు. 10 ఏళ్లలో బీఆర్ఎస్ పాలనలో 10 ఏళ్ల విధ్వంసాలు జరిగిందని అన్నారు. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు. కేసీఆర్ 80,000 పుస్తకాలు చదివిండు, కానీ ఆ పుస్తకాలు ఏమిటికి చదివిండో, ఎట్లా చదివిండో తెలియదు, ఏం మాట్లాడుతుండో, ఏ కాలం ఎప్పుడు వస్తుందో తెలుస్తలేదు. అన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు. కళ్ళుదాయిన కోతి లెక్క కేసీఆర్ మాట్లాడుతుండని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటలు.